హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను బీరకాయ కోడిగుడ్డు కూర చేశానండి. అబ్బా ఎంత బాగుందో, మీరు చూస్తుంటే కూడా అనిపిస్తూ ఉండాలి బాగుంది కదా అని. చూడ్డానికే కాదు తినడానికి కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. బీరకాయ ఎప్పుడూ ఒకేలాగా చేస్తే తినడానికి చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళు మా ఇంట్లో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. వెడల్పాటి కడాయి పెట్టుకొని కాస్త నూనె వేసుకొని, నూనె వేడెక్కాక ఒక స్పూన్ దాకా ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. పోపు దినుసులు ఈ రెండు వేస్తే సరిపోతుంది, ఇంకా ఎటువంటివి వేయవసరం లేదు. కాస్త వేడెక్కాక 5-6 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని కాస్త పెద్ద పెద్ద ముక్కల కిందే కట్ చేసుకోవాలి, అలాగైతేనే బాగుంటుంది ఈ కూరకి. మరీ సన్నగా తరిగితే అంత రుచి అనిపించదు. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కాస్త వేగనిద్దాం. మరీ ఉల్లిపాయ బాగా మగ్గకూడదండి, జస్ట్ ఉల్లిపాయ రంగు మారితే సరిపోతుంది. మొత్తం కలిపేసాం కదా, కాసేపు అలా వదిలేద్దాం. ఇప్పుడు కాస్త వేగింది కదా, దీంట్లోనే ఒక అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి దీన్ని కూడా కాసేపు పచ్చి వాసన మగ్గేదాకా మగ్గబెట్టుకుందాం. చూడండి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త కలిపేసాం కదా, చక్కగా మగ్గిపోయింది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ సమానంగా మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లో నేను 200 గ్రాముల బీరకాయ ముక్కల్ని వేస్తున్నాను. పావు కేజీ తెచ్చానండి, పైన ఉండే తోలు తీస్తే 200 గ్రాముల దాకా వచ్చాయి నాకు. నాకు బీరకాయ కూరతో ఏది చేసినా సూపర్ అంటే సూపర్గా ఇష్టం అండి. కానీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలని రూల్ ఉండదు కదా, వాళ్ళని కాస్త కూస్తో మెప్పిద్దామని ఇలా ట్రై చేస్తాను. కానీ కూర నిజంగా చాలా బాగుంటుంది. బీరకాయలు వేసాక మొత్తాన్ని కలిపేసేసి 5 నిమిషాలు మగ్గబెడితే సరిపోతుందండి, మరి ఓకే మగ్గబెట్టుకోవసరం లేదు. చూడండి, 5 నిమిషాల తర్వాత బీరకాయలు కూడా చక్కగా మగ్గాయి కదా. మొత్తాన్ని ఇలా కలిపేసేసుకొని మనం ఈ కడాయిలోనే కాస్త కూరని పక్కకు అలా చేసి చక్కగా దీంట్లోనే 4 కోడిగుడ్లను పగలగొట్టి వేసేసుకుందాం. బీరకాయ కానీ లేదా ఉల్లిపాయ కానీ ఓవర్గా కుక్ అయితే ఈ కూరకు అంత టేస్ట్ ఉండదు సుమా, గుర్తుపెట్టుకోండి. చూడండి, మనం పక్కకు అలా తీసేసరికి ఆయిల్ అంతా చక్కగా ముందుకు వచ్చేసింది కదా, సరిపోతుంది. మనం సపరేట్గా ఏమీ ఆయిల్ వేసుకోవసరం లేదు. దీంట్లో ఇలా కోడిగుడ్లని డైరెక్ట్గా పగలగొట్టుకోవచ్చు, లేదా ఒక గిన్నెలో పగలగొట్టుకొని డైరెక్ట్గా అయినా కూడా వేసుకోవచ్చు. 3 కోడిగుడ్లను పగలగొట్టాను కదా నేను. ఇప్పుడు మూత పెట్టి కాసేపు అలా వదిలేసాక మూత తీసి ఇప్పుడు గుడ్లని కాస్త చెదరనిద్దాం. చూడండి, ఇలా కలపడం వల్ల ఓకే ఎగ్ బుజ్జీలాగా, అదే అండి కోడిగుడ్డు పొరుట్లాగా చిన్నగా అవ్వకుండా కాస్త ముక్కలు పంటి కింద తగులుతూ బాగుంటాయి. మీకు అలా నచ్చదు అనుకునే వాళ్ళు గుడ్లు వేసి వెంటనే కూడా కలిపేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ప్రతి ముక్క కాస్త పెద్దగా పంటి కింద తగులుతూ బాగుంటుందన్నమాట. చూడండి, మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో స్పైసెస్ అన్నీ వేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాము. మనం కూర స్టార్టింగ్ నుండి ఇప్పుడు దాకా ఏమీ స్పైసెస్ వేయలేదు కాబట్టి చూసి వేసుకోండి. కారానికి నేను పావు టీ స్పూన్ కన్నా కాస్త తగ్గించి వేసానండి. 5 పచ్చిమిర్చి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, సో కారం చూసి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసానండి. అంతే. ఈ స్పైసెస్ అన్నీ చక్కగా మన కోడిగుడ్డు బీరకాయకి కలిసేటట్టు 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా, ఇలా మొత్తాన్ని కూడా మనం వేసిన స్పైసెస్ అన్నీ కూరకు పట్టించి మళ్ళీ కాసేపు ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గపెట్టుకుంటే చక్కగా నూనె పైకి తేలుతుంది సుమా. అప్పుడు పొయ్యి కట్టేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. చూడండి, మూత పెట్టేసాం కదా, ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామా. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అంతే కూర రెడీ. కొంచెం ఫైనల్ టచ్ కరివేపాకును అలా గిల్లి వేసేసి కలిపేసేసుకొని తింటూ ఉంటుందండి కూర. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బీరకాయ కూర నచ్చదు అన్న వాళ్ళకి ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ చపాతీ, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ బీరకాయ కూరని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.